నల్గొండ జిల్లా మిర్యాలగూడలో శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ వారి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక వెంకటాద్రిపాలెంలోని శ్రీ ముద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో కార్పెంటర్ వృత్తిని దైవంగా భావించి ఎంతో మందికి కార్పెంటర్ వృత్తిలో ఉపాధి కల్పించి వృత్తి కళాకారులుగా తీర్చిదిద్ది మార్గదర్శకులుగా నిలిచిన పలువురు సీనియర్ మేస్త్రీలకు గురు సన్మానం ఘనంగా జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో కార్పెంటర్ వృత్తిలో సీనియర్ మేస్త్రీలు అయినటువంటి రాంపల్లి ఓంకారాచారి, శ్రీపాది దేవేంద్రచారి, పోలా శ్రీనివాస్ వారి సేవలను గుర్తించి ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో కార్పెంటర్ యూనియన్ అధ్యక్షులు కొండోజు మల్లికార్జునాచారి, ప్రధాన కార్యదర్శి నర్సింగోజు రామాచారి, కోశాధికారి బందనకంటి హనుమాన్చారి, గౌరవ అధ్యక్షులు సురోజు లక్ష్మణ్, ఉపాధ్యక్షులు బందనకంటి నాగాచారి, సహాయ కార్యదర్శి పామోజు రామాచారి, కమిటీ కన్వీనర్ మట్టోజు వెంకటాచారి, కమిటీ సభ్యులు పామోజు సోమాచారి, కార్పెంటర్ పెద్దలు, మాజీ కమిటీ సభ్యులు పావనగుండ్ల సత్యనారాయణచారి, కార్పెంటర్ సోదరులు నారాబత్తుల లింగాచారి, నారాయణదాసు భాస్కరాచారి, మాజీ అధ్యక్షులు బైరోజు వెంకటాచారి, మండలోజు సైదాచారి, విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలు గడగోజు చంద్రశేఖరాచారి, ఎనుగుర్తి గోవర్ధనాచారి, గొట్టిముక్కల లక్ష్మణాచారి, పోలోజు శ్రీనివాసాచారి, ఇంకా వీరితో పాటు శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ నాయకులు, సభ్యులు, విశ్వబ్రాహ్మణ సోదరులు పాల్గొన్నారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి గుడిలో గురు పౌర్ణమి సందర్భంగా గురువులకి సన్మాన కార్యక్రమం కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో గురువులకి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన గురువులకు, వారి శిష్య బృందానికి మరియు కార్పెంటర్ యూనియన్ అధ్యక్ష బాడీ సభ్యులకు మరియు కన్వీనర్ గారికి మరియు బాడీ సభ్యులందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జై విశ్వకర్మ. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన స్థానిక వీరబ్రహ్మేంద్ర స్వామి గారి దేవాలయంలో ఉపాధి ఉపాధిగా కల్పించి పని నేర్పుతూ సమాజంలో కార్పెంటర్ వృత్తి యొక్క విలువను పెంచుతూ తమ యొక్క విలువ గురు పౌర్ణమి సందర్భంగా గురు సన్మాన కార్యక్రమం శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన వారికి, ఇక్కడికి వచ్చేసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతిసారి కూడా మన విద్య నేర్పిన గురువులు మన తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో ఆ తర్వాత మనకు విద్య నేర్పిన గురువు కూడా అంతే ముఖ్యం. కాబట్టి వారిని జీవితకాలం మనం స్మరించుకునే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మిర్యాలగూడెంలో ఉన్నటువంటి మా కార్పెంటర్ సీనియర్ మేస్త్రులను కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో ఇవాళ వాళ్ళ గురువులుగా మేము సత్కరించుకోవడం. ఎందుకంటే వారు ఒక మా చుట్టుపక్కల ఉన్నటువంటి సూర్యాపేట, నల్లగొండే కాదు, యావత్ తెలంగాణలోనే ఒక నైపుణ్యమైనటువంటి ఒక సంపదని సృష్టించినటువంటి వాళ్ళు వ్యక్తులు వ్యక్తులు శక్తులు. కాబట్టి వాళ్ళని ఈ విధంగా సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదిగాక మా కులదైవమైనటువంటి జగద్గురు విశ్వకర్మ అనేటువంటి వ్యక్తి అజ్ఞానం నుండి ఆధునిక విజ్ఞానం వైపు, గుండు సూది నుండి నింగికెగేసే రాకెట్ వరకు, ఆ ఒక జన జన జననం నుండి ఒక వ్యక్తి జననం నుండి మరణం వరకు మధ్యలో జీవన ప్రయాణంలో ప్రతిరోజు ప్రతి నిమిషం అతను ఏ బ- బతికే జీవనాధారానికి ఒక ఆయుధంగా తయారు చేసి అందరి సకల గురువుగా అయినటువంటి మా ఆది గురువు, మా కుల గురువు అయినటువంటి మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారు వారి గుడి ఆవరణంలో ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ఒక కొత్త సాంప్రదాయాన్ని మా యూనియన్ ద్వారా చేయటం, మునుముందు ఇటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా మనం ముందుకు తీసుకెళ్లాలని, ఇటువంటి సత్కరించడం వల్ల అందరూ కూడా ఆనందదాయకంగా మంచి సంతోషాలతోని ఇంకా నైపుణ్యాలని మనం వెలికి తీయాలంటే ఇటువంటి సత్కారాలు అవసరమని కోరుకుంటూ.